డీఎస్సీని ఆపేందుకు YCP సుప్రీంకోర్టు వరకు వెళ్లిందని మంత్రి లోకేష్ మండిపడ్డారు. డీఎస్సీ పరీక్షా సమయం పెంచాలంటున్నారని తెలిపారు. గత ఏడాది డిసెంబర్లో సిలబస్ ప్రకటించడం జరిగిందని లోకేష్ స్పష్టం చేశారు. జగన్కి అసలు సిలబస్ అంటే ఏంటో తెలియదని మంత్రి ఎద్దేవా చేశారు.
16,347 పోస్టులకి డిఎస్సి ఏర్పాటు చేస్తున్నాం. జూన్ మాసం నుంచి ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి. దాంట్లో కూడా కొత్త కాంట్రవర్సీ పెడుతున్నారు కొంతమంది. వైకాపాలకు పని పాట లేదు. సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు ఈ రోజు డిఎస్సి ఆపేదానికి. దేవుడి దేవల ఆగదనుకుంటున్నాం, ఎందుకంటే బలమైన నోటిఫికేషన్ మనం ఇచ్చాం. టైం పెంచాలంటున్నారు. అరే సిలబస్ నేను పోయిన డిసెంబర్ లో ఇచ్చా. పాపం జగన్మోహన్ రెడ్డి గారి సిలబస్ అంటే ఏంటో తెలియదులే. 7 నెలలు సమయం మనం ఇచ్చాం. పద్ధతి ప్రకారం డిఎస్సి ఇస్తున్నాం, జాబ్ నోటిఫికేషన్ ఇస్తాం. పెద్దలు అన్నట్టు పెద్ద ఎత్తున పెట్టుబడులు పరిశ్రమలు తీసుకొస్తున్నాం. ఈ రోజు సోలార్ విండ్ కంపెనీలు వస్తే మనకేంటి అనుకోవచ్చు, టెక్నీషియన్లు కావాలి, మెయింటెనెన్స్ చేయాలి, పిల్లలకి స్కిల్ అప్గ్రేడేషన్ చేయించాల్సిన బాధ్యత నా పైన ఉంది. రేపు యజమానం కూడా చెప్తా, ఓనర్లకు చెప్తా, కంపల్సరీ లోకల్స్ కే మీరు ఉద్యోగం 100కి 100% ఇవ్వాలని. కంపెనీలు ఎందుకు తెస్తారు?